హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఈరోజు ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై రూపాయలు, ఉజాలా పదహైదు రూపాయలు, వరి వంకాయ పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ పదహైదు రూపాయలు, చౌ వంకాయ పద్దెనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు, వైట్ బీన్స్ డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు, సన్న చిక్కుడు యాభై రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా ఏడు వందల రూపాయలు, పల్లకాయ పదహైదు రూపాయలు, పచ్చిమిర్చి కేజీ నలభై ఐదు రూపాయలు, రెడ్ కోస్ యాభై రూపాయలు, క్యాప్సికమ్ నలభై రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ ఇరవై రూపాయలు, బెండకాయ పదహైదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ అరవై రూపాయలు, దోసకాయ పదహైదు రూపాయలు, బీరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సొరకాయ పది నుంచి పదహైదు రూపాయలు, ముళ్ళు కాకర పది నుంచి ఇరవై రూపాయలు, పన్నీరు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు, sweet corn A one grade పది నుంచి పదహైదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా మూడు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా మూడు వందల యాభై రూపాయలు, మునక్కాయ ఎనభై రూపాయలు, గుమ్మిడికాయ పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ పది రూపాయలు, జుకుని గుమ్మిడికాయ నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట యాభై రూపాయలు, టమాటా చెర్రీ అరవై రూపాయలు, పాత అల్లం నూట అరవై ఐదు రూపాయలు, టెంకాయ నలభై రూపాయలు, క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే పదహైదు కిలోల బాక్స్ ఎనిమిది వందల రూపాయలు పలికాయి, ముప్పై కిలోల బాక్స్ వెయ్యి ఆరు వందల రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.